అలాగే 2 సంవత్సరాల క్రితం ఒక ముస్లిం అమ్మాయి 23 సంవత్సరాలు కొత్తగా పెళ్ళయింది, బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని ఎలా కనుక్కున్నారు? అమ్మాయికి ఇద్దరిద్దరు కనిపించడం మొదలుపెట్టారు. ఇద్దరిద్దరు కనిపిస్తున్నారని వెళ్ళి ఎంఆర్ఐ తీస్తే ఇక్కడ ఉందని మళ్ళీ ఎఫ్ఎన్ఎస్ ఇది క్యాన్సర్ వచ్చిందమ్మా, బ్రెయిన్ ట్యూమరు తీసేస్తాము, ఆపరేషన్ చేస్తాము, చేసి కీమోథెరపీ, రేడియోథెరపీ. చాలా బ్యూటిఫుల్గా ఉన్న అమ్మాయి ఈ కీమోథెరపీ రేడియోథెరపీ నల్లగా అయిపోయి ఇలా అయిపోయి అలా అయిపోయి వెంట్రుకలంతా పోయి కట్టుకొని బాగానే ఉంది. 3 నెలల తర్వాత వస్తాయి వెంట్రుకలు అన్నారు. 3 నెలలకు వెంట్రుకలు సరిగ్గా రాలేదు. కానీ ఏమైందంటే ముగ్గురు ముగ్గురు కనిపించడం మొదలుపెట్టారు. మళ్ళా ఎంఆర్ఐ తీసేస్తే మళ్ళా పెరిగింది, మళ్ళా రండి, అప్పటికే 6 లక్షలు ఖర్చు అయింది, మళ్ళా మొదలుపెట్టు, రెడ్ వచ్చా మొదలుపెట్టు. మన రెడ్ వచ్చా మొదలుపెట్టు అంటే తెలుసు కదా కథ. ఇలా మాట్లాడుతుంటే రెడ్డి మళ్ళీ వచ్చా, మళ్ళీ మొదలు పెట్టాయి ఆ నాటకం అన్నట్టు, అట్లా అయిపోయింది కథ. సో మళ్ళీ అంటే వాళ్ళు భయపడిపోయి ఇంకేం చేయాలో తెలియక మళ్ళీ 6 లక్షలు లేవు మా దగ్గర. యాక్చువల్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భర్త, అంత డబ్బులు ఉన్న వాళ్ళైనా కానీ ఎక్కడి నుంచి తెస్తారు, అక్కడి నుంచి అక్కడి నుంచి. సో చివరికి ఎవరో చెప్పారు, వీళ్ళు ఖాదర్ అని ఉన్నాడు, వాడు ఏదో అరికలు సామలు Kashayalu ఏదో తాపుతాడు అని. వచ్చారు. 6 వారాల్లో ముగ్గురు కనిపించేది ఇద్దరు కనిపించారు, ఇద్దరు కనిపించేది ఒకరు కనిపించారు. 6 నెలలకు బాగా అయిపోయింది. అంటే బాగా పోయిందంటే బాగా కనిపించడం, మాట్లాడడం అంతా జరిపోయింది. చివరికి అమ్మాయికి నమ్మకం లేదు బాగా అయింది, ఎందుకంటే మళ్ళీ వస్తుంది అని. సో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, నేనేం చేయలేనమ్మా, బాగున్నావు బాగుండు, అంతకంటే నేనేం చెప్పలేను, నువ్వు వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఐ చేయించుకొని చెప్పేదానికి నా దగ్గర ఎంఆర్ఐ లేదు అని చెప్పి. ఎంఆర్ఐ చేయాలంటే 16,000, 2 సార్లు చేయాలంట, అది ఇది ఉందా లేదా అని. సరే వాళ్ళకి ఎలాగో అలాగ 16,000 6 లక్షల కంటే తక్కువ అని వెళ్ళి తయారు చేసి చూసుకున్నారు. చూస్తే అక్కడ ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని డాక్టర్ అడిగాడు. ట్యూమర్ ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది, ట్యూమర్ లేదు, ఏమీ లేదు. అమ్మాయి చెప్పింది, ఇలా Kashayalu తాగాము, పారిజాత కషాయము, జామాకు కషాయము, రావి ఆకు కషాయం పొద్దున రాత్రి తాగాము, మధ్యాహ్నం సాదాపాకు కషాయము, దాల్చిన చెక్క కషాయం తాగాము. 3 నెలలకే నాకు బాగా ఇప్పుడు బాగా శక్తిగా ఉంది. ఆ డాక్టర్ ప్రతి ఒక్కరిని గంటన్నర నడవనే నడవమంటాడు, నడవలేక చస్తున్నాను రోజు అంటున్నా. నడుస్తుంది, హ్యాపీగా నడుస్తుంది, కానీ నడిచేదానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ నడిచే సంప్రదాయం మన దేశంలో నుంచి మాయమైపోయింది. చిన్న చిన్న ఇక్కడి నుంచి అక్కడ పోరా అంటే స్కూటర్, అక్కడి నుంచి ఏమంటారు కారు, ఇక్కడి నుంచి అక్కడ ఇంకా నేను ఇలా రాకెట్లో వెళ్ళిపోతాను అంటాడు ఇక్కడి నుంచి అక్కడికి. So we have lost the good things in our life. ఇప్పటికీ నడుస్తుంది అమ్మాయి, she is fine. Actually it's been 2.5 years, ఏమీ ఇబ్బందులు లేకుండా.